రావు గారు, అసలు గ్రూప్ 1 వివాదానికి కారణం ఏంటండి?
తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ గ్రూప్ 1 ఎగ్జామినేషన్ నిర్వహించిందండి. ఇది తెలంగాణ 2014 జూన్ 2 తెలంగాణ ఏర్పడిన తర్వాత అతిపెద్ద మొట్టమొదటి నోటిఫికేషన్. ఇది ఒక రాష్ట్ర స్థాయికే కాదు, జాతీయ స్థాయిలో కూడా అత్యంత ప్రాముఖ్యత చెందిన నోటిఫికేషన్. ఎందుకంటే 563 వేకెన్సీస్ ఖాళీలు భర్తీ అనమాట. అంటే సివిల్ సర్వీసెస్ ప్రతి సంవత్సరం ఇచ్చే నోటిఫికేషన్లో ఆఫ్, అంత పెద్ద నోటిఫికేషన్ కాబట్టి దీనికి అంత విస్తారంగా విస్తృత స్థాయిలో ప్రచారం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఇది 2002లో మొట్టమొదటిగా నోటిఫికేషన్ రావడం జరిగింది. కానీ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వివిధ కారణాల వల్ల 2 సార్లు క్యాన్సిల్ అయిపోయింది కోర్టు ద్వారా. ఒకసారి బయోమెట్రిక్ అని, ఒకసారి ఇదని, ఒకసారి లీకేజ్, ఒకసారి బయోమెట్రిక్ సిస్టమ్. ఇది మూడోసారి ప్రిలిమినరీ ఎగ్జామ్ జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఈ ఎగ్జామ్ని నిర్వహించడం జరిగింది. ఇది 2024 అక్టోబర్ 21 నుండి 27 వరకు నిర్వహించారు, వారం రోజుల పాటు వరుసగా. కానీ ఇక్కడ ఈ నిర్వహణ ఎలా జరిగిందంటే ఇది ఒక అనిశ్చిత పరిస్థితిలో జరిగింది. ఎందుకంటే 32 కేసులు హైకోర్టు సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. ఈ 32 కేసులు కాదు అనుకుంటూ గవర్నమెంట్ అద్భుతంగా ఎగ్జామ్ నిర్వహించింది, అందులో తిరుగులేదు. కానీ 32 కేసులు single bench, high court single bench, high court divisional bench 2 times, supreme court 2 times. ఫైనల్గా ఎగ్జామ్ నిర్వహణకి గ్రీన్ సిగ్నల్ రావడం జరిగిందండి. గవర్నమెంట్ ఎగ్జామ్ నిర్వహించింది. కానీ వివాదం అప్పుడు వివాదం కాకుండా ఈ రీసెంట్గా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ మార్చి 10వ తారీఖున రిజల్ట్ ఇచ్చింది. అదేంటంటే నోటిఫికేషన్లో ఉన్న 15.2 ప్రకారం కాకుండా 12.3 పాయింట్ల ప్రకారం కాకుండా లాగిన్లో మార్క్స్ ఇచ్చింది. ఇండివిజువల్గా ఎవరి మార్కులు వాళ్ళకి ఇచ్చింది. కానీ వీళ్ళు మళ్ళా కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ హైకోర్టులో 2 పిటిషన్లు అయినాయి, సుమారు అర డజన్ పిటిషన్లు ఇప్పటికే వచ్చేసినాయి. ఒక వివాదం అయిపోయింది. ఎందుకు అతిపెద్ద వివాదం ఎందుకైందంటే ఈ గ్రాండ్ ర్యాంకింగ్ లిస్ట్ అని మళ్ళా మార్చిన ఉగాది రోజున ఇవ్వడం జరిగింది. గ్రాండ్ ర్యాంకింగ్ లిస్ట్, ఈ గ్రాండ్ ర్యాంకింగ్ లిస్ట్ 21,000 మందికి ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ అత్యధిక వివాదాస్పదమైన విషయాలు బయటకు వచ్చినాయండి. అవేంటంటే నెంబర్ 1, తెలుగు మీడియం అభ్యర్థులు మేము మోసపోయాం. ఎందుకంటే 563 వేకెన్సీస్లో ర్యాంకులు అనుకుంటే అందులో 10% కూడా తెలుగు మీడియం వాళ్ళు కనపడడం లేదు. నెంబర్ 1, లోకల్ లాంగ్వేజ్, ప్రాంతీయంగా భాష, తెలంగాణ సంస్కృతికి మూలం తెలుగు భాష. అటువంటి తెలుగు భాషకి గ్రూప్ 1 సర్వీసులో ప్రాముఖ్యత లేదా, పెద్ద వివాదం అయిపోయింది. రెండోది ఏంటంటే ఈ గ్రూప్ 1 7 పేపర్లు ఉంటే 6 పేపర్లు స్కోరింగ్ ఉంటే అందులో తెలంగాణ మూమెంట్ పేపర్ ఒకటి, అదేవిధంగా జనరల్ ఎస్ఏ పేపర్ ఒకటి, వీటిలో స్కేలింగ్ నిర్వహించి అంటే మమ్మల్ని తొక్కివేశారు అనే అభ్యర్థులు ఒక ఆందోళన వచ్చింది. ఎందుకంటే తెలంగాణ మూమెంట్ అనేది తెలుగు మీడియం వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది, తెలంగాణ ప్రాంతీయం వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది, అందులో మార్కులు పడలేదు. సో అదొక వివాదం. రెండో వివాదం ముఖ్యంగా ఏంటంటే కులాల వారీగా విచక్షణ అందులో కనపడుతుందా? ఒకప్పుడు జీవో 29 అనేది మొట్టమొదటిగా వచ్చింది. ఇప్పుడు ఏమొచ్చింది అంటే ఈ కులాల వారి అంటే ఓపెన్ కేటగిరీ రిజర్వేషన్లో 50% ఓపెన్ క్యాస్ట్ ఉంటుంది, రిమైనింగ్ 50% ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి వీళ్ళందరికీ రిజర్వేషన్ ఉంటుంది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి 27 అండి, 50, 16% ఎస్సీ అని ఇలా ఎస్సీ. ఇది ఏమైందంటే ర్యాంకులు ఎక్కువగా టాప్ ర్యాంకులన్నీ ఓపెన్ కేటగిరీకి రావడం జరిగింది. ఇది జీఆర్ఎల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈ విద్యార్థులందరూ దీన్ని తీసి సోషల్ మీడియా అంతా ప్రచారం చేస్తున్నారు.
మీరు చెప్తుంటే నాకు ఒకటి స్ట్రైక్ అయింది. ఈ గ్రూప్